ఆలోచన మన జీవితాన్ని మార్చేస్తుంది, మన కోరికలన్నీ మన సొంతం చేస్తుందండి. మీ యొక్క ఆలోచన మీరు ఎదుటి వాళ్ళని కూడా చేంజ్ చేయొచ్చు. మీ యొక్క ఆలోచన మీ మేనిఫెస్టేషన్స్ మీ సొంతం చేసుకోవచ్చు. సో చాలామంది, ముఖ్యంగా ఆడవాళ్ళండి, నాకు అడిగిన ప్రశ్న, నాకు మోస్ట్ డిమాండెడ్ వీడియో, మేడం మా హస్బెండ్ డ్రింక్ చేస్తారు, మేడం మా హస్బెండ్ స్మోక్ చేస్తాడు, వీటి నుంచి మేము మేనిఫెస్ట్ చేయొచ్చా, నేను మేనిఫెస్ట్ చేయొచ్చా మా ఆయన బదులు అనేసి నన్ను చాలామంది అడిగారండి. Manifestation తప్పకుండా మీరు మీకోసం కూడా చేయొచ్చు, మీరు ఇతరుల కోసం కూడా చేయొచ్చు. ఇతరుల కోసం అంటే మీ హస్బెండ్, మీ వైఫ్, మీ యొక్క పేరెంట్స్, మీ యొక్క ఇన్లాస్, ఇలా అందరి గురించి కూడా మీరు Manifestation అనేది చేయొచ్చు. ఇకపోతే ఒక ఆవిడ వచ్చింది నా దగ్గరికి, మేడం మా హస్బెండ్ Smoking చేస్తారు, నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది అది, నేను ఎన్నిసార్లు చెప్పినా మానేయట్లేదు, నేనేమైనా మేనిఫెస్ట్ చేయొచ్చా అని ఆవిడ నన్ను అడిగిందండి. Hundred percent yes. మీరు మీ యొక్క హస్బెండ్స్ కోసం, వాళ్ళు ఒకవేళ డ్రింకింగ్ చేస్తున్నా Smoking చేస్తున్నా మీరు వాళ్ళ గురించి మేనిఫెస్ట్ చేయొచ్చు. వాళ్ళు డ్రింకింగ్, ఆల్కహాల్ కానీ సిగరెట్ తాగడం కానీ కంప్లీట్గా మానేస్తారు. బట్ ఖచ్చితంగా నైంటీ డేస్ టైం పడుతుంది. మీరు ప్రతిరోజు నేను ఇప్పుడు ఏ విధంగా చెప్తానో అది చేసినట్లయితే తొంభై రోజుల్లో మీరు ఆ చేంజ్ అనేది చూస్తారు. మీ యొక్క ఎవరైతే స్మోక్ చేస్తారో, ఎవరైతే డ్రింకింగ్ చేస్తారో వాళ్ళు మానేయాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా మానేస్తారు. నా దగ్గరకు వచ్చిన ఆవిడ నేను చెప్పినట్టుగా చేసింది తొంభై రోజులు. ఆవిడ నా దగ్గరకు వచ్చి చెప్పింది, మేడం ఇప్పుడు మా హస్బెండ్ Smoking చేయట్లేదు, అండ్ పైగా పొద్దున్న లేస్తూనే టీ తాగండి అంటే కూడా వద్దు, ఇన్ని ఇయర్స్ నుంచి తాగాం కదా, ఇప్పటి నుంచి హెల్తీగా ఉందాము, హెల్తీగా చూసుకుందాము, ఆరోగ్యమే మహాభాగ్యము అని చెప్పి ఆవిడకి సమాధానం ఇచ్చారంట. సో ఇలా ఆవిడ చేయగలిగింది అంటే మీరు కూడా చేయగలుగుతారండి. కేవలం ఒకటే ఒక థాట్, సంకల్ప బలం అంటారు దాన్ని. సో నేను ఎప్పుడు నా అందరి క్లాసెస్లో, అన్ని క్లాసెస్లోనూ చెప్తుంటాను, మీ సంకల్పం చాలా స్ట్రాంగ్ అయినది, దృఢమైనది అయితే ఎలాంటి కోరిక అయినా యూనివర్స్ ఇవ్వాల్సిందే అండి. యూనివర్స్కి ఆప్షన్ లేదు. యూనివర్స్ ఎలా అంటే అద్దంలాగా, మీరు ఏదైతే చెప్తే తిరిగి అదే అదే ఇస్తూ ఉంటుంది. ఆ చెప్పడమే, ఆ సంకల్ప బలమే, ఆ ఆలోచనే చాలా పాజిటివ్గా దృఢంగా ఉండాలి అనేదే మీరు గుర్తుపెట్టుకోవాల్సినది, గమనించాల్సిన విషయము. సో మీరు ప్రతిరోజు ఎవరైతే అలా డ్రింకింగ్ మానేయాలనుకుంటున్నారో, ఎవరైతే అలా Smoking మానేయాలనుకుంటున్నారో, లేదా ఎవరైనా ఏదైనా అడిక్షన్స్ ఉన్నవి వాళ్ళల్లో మార్పు రావాలని మీరు కోరుకున్నట్టయితే ప్రతిరోజు ఉదయం మీరు మూడు గంటల ముప్పై నిమిషాలకి లేచి, దీన్ని మనం బ్రహ్మ ముహూర్తం అంటామండి. ఈ బ్రహ్మ ముహూర్తం టైంలో మీరు ఒక ఫైవ్ మినిట్స్ Breathe in, breathe out, breathe in, breathe out, ఇలా మూడు సార్లు చేసి మీ మైండ్ని చాలా స్టేబుల్గా పెట్టుకోండి. మీరు చాలా ప్రశాంతంగా ఉన్న తర్వాత మీరు ప్రతిరోజు ఒకటే మాట, మా మా హస్బెండ్ are ఎవరైతే ఏ వ్యక్తి అయితే తాగుతున్నారో, ఏ వ్యక్తి అయితే స్మోక్ చేస్తున్నారో ఆ వ్యక్తి పేరు తీసుకోండి. ఆ వ్యక్తి చాలా హ్యాపీగా హెల్దీగా ఉన్నారు, ఇటువంటివి ఏవి కూడా ముట్టట్లేదు, చూడట్లేదు, తాగట్లేదు అనేసి మీరు మైండ్లో ఫిక్స్ చేయండి. ఆ ఒక్క ఆలోచన ప్రతిరోజు రిపీట్ చేయండి. ఆయన ఎప్పుడు కూడా హెల్దీదే తి తాగాలి, హెల్దీదే తినాలి అనేసి చెప్పండి. కంపల్సరీగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. నైంటీ డేస్ మీరు ఇది కంపల్సరీగా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. సో రెగ్యులర్గా ఇది ప్రాక్టీస్ చేస్తూ visualisation చేయాలి. ప్రతి మేనిఫెస్టేషన్కి మోస్ట్ పవర్ఫుల్ visualisation. మీ సంకల్ప బలం చెప్పిన తర్వాత దాన్ని ప్రతిసారి మైండ్ మూవీలాగా చూడండి. అంటే ఆ స్మోక్ చేసే వ్యక్తి స్మోక్ చేయకుండా ఊహించుకోండి. తను ఎప్పుడు మీతో టైం స్పెండ్ చేస్తున్నట్టు, తను ఎప్పుడు ఇప్పుడు సిగరెట్ జోలికి వెళ్ళనట్టు, తను డ్రింకింగ్ కంప్లీట్గా పూర్తిగా ఎవరు ఏది చెప్తున్నా కూడా మానేసినట్టు మీరు visualisation చేసుకోవాలి ప్రతి క్షణం. సో ఇలా మీరు ఈ సంకల్ప బలం ఏదైతే ఉందో, మా హస్బెండ్ చాలా హెల్తీగా ఉన్నారు, చాలా హెల్తీవే తాగుతున్నారు. సో మనకి ఏది వద్దో అది ఫోకస్ చేయకూడదు, తాగకూడదు, డ్రింక్ చెయ్యకూడదు, ఇలాంటివి ఉండకూడదు. సో మనకు కావాల్సింది మాత్రమే మనం అడగాలండి. అంటే తను హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉన్నారు, తను హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ డ్రింక్సే తీసుకుంటున్నారు, తను తన కుటుంబం పట్ల చాలా రెస్పాన్సిబిలిటీగా ఉంటున్నారు. ఈ విధంగా మీ సంకల్ప బలం అనేది ఉండాలి. సో ఈ సంకల్ప బలంతో మీరు ప్రతిరోజు ఇరవై ఒక్క రోజులు ఇలా మీరు బ్రహ్మముహూర్తంలో లేచి మేనిఫెస్ట్ చేసినట్లయితే, మీ సంకల్ప బలం యూనివర్స్లోకి ఇచ్చినట్లయితే మీకు మీరు పడుతున్న బాధలు, ఆ వాటి వల్ల స్ట్రెస్ అవన్నీ కూడా యూనివర్స్లోకి వెళ్ళి మీకు పాజిటివ్ ఎనర్జీస్ వచ్చి మీరు ఎవరినైతే ఏ వ్యక్తిలో అయితే ఇవన్నీ వెళ్ళిపోవాలనుకుంటున్నారో అవి చాలా తొందరగా చూడగలుగుతారు. ఎందుకంటే పవర్ ఆఫ్ మైండ్ అంత గొప్పదండి. సో Law of Attraction కూడా లైక్ అట్రాక్ట్స్ లైక్. సో అంతే దృఢంగా మీరు ఏదైతే కావాలనుకుంటారో అంత దృఢంగా యూనివర్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. సో మీ సంకల్ప బలం అంతే దృఢంగా ఉన్నట్లయితే మీరు మీ హస్బెండ్లో కానీ మీ ఎవరైనా కానీ ఎవరైతే ఇది మానేయాలి, ఇవి వద్దు, దూరంగా ఉండాలి అనుకుంటే తప్పకుండా మీరు ఈ రిజల్ట్స్ని చూడగలుగుతారు. అదే కాకుండా మీరు visualisation చేసిన వెంటనే త్రీ టైమ్స్ మీరు మీ కోరికని, అంటే ఆ రిలేషన్ ఎవరైతే అది మానేయాలనుకుంటున్నారో మీరు ఆ వ్యక్తి పేరు రాస్తూ, ఎగ్జాంపుల్ విష్ణు డ్రింకింగ్ హెల్దీ డ్రింక్సే తీసుకుంటున్నారు. విష్ణు అన్నిటికీ ఫ్యామిలీకి రెస్పాన్సిబిలిటీగా ఉంటున్నారు. ఈ విధంగా మీ అఫర్మేషన్ ఉండాలి. ఈ అఫర్మేషన్ని ప్రతిరోజు మీరు మార్నింగ్ లేవగానే visualisation చేసుకోగానే ఈ అఫర్మేషన్ని త్రీ టైమ్స్ రాయాలి, త్రీ టైమ్స్ చదవాలి. ఇలా మీరు ఇరవై నైంటీ డేస్ని మీరు కంటిన్యూ చేయండి. ఈ నైంటీ డేస్ మీరు కంటిన్యూ చేసినట్లయితే తప్పకుండా అడిక్షన్స్ ఉన్నవన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో సుఖశాంతులు అన్నీ కూడా అబండెన్స్, హ్యాపీనెస్, ప్రశాంతతమైన వాతావరణంని మీరు చూస్తారు. సో ఈ టెక్నిక్ అందరూ కూడా చేయండి. చాలా సింపుల్, నేను ఏది కష్టంగా కూడా చెప్పలేదు. ప్రతిరోజు మీరు ఒక ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేసినట్టయితే అద్భుతమైన రిజల్ట్స్ అనేది చూస్తారు. సో ఇలా మీరు మీకోసము మేనిఫెస్ట్ చేసుకోవచ్చు, ఇతరుల కోసం కూడా మేనిఫెస్ట్ చేయొచ్చు. మేనిఫెస్టేషన్కి ఎటువంటి రూల్స్ లేవు, ఎటువంటి ఇవి లేదు. Only one rule, hundred percent dedication, అంకిత భావంతో మీరు చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ బిలీఫ్, నమ్మకంతో చేసినట్టయితే రిజల్ట్స్ మీకు చాలా ఫాస్ట్గా, చాలా తొందరగా మీకు కనిపిస్తుంది. సో ఇలాంటి మరెన్నో టెక్నిక్స్ మీరు చూడాలనుకుంటే తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మీకు law of attraction, life coaching, Ho'oponopono healing, మరెన్నో అకల్ట్ స్పెషలిస్ట్ రెమెడీస్ ఇవన్నీ కూడా నేర్పించబడుతుంది. ఇలాంటి అన్ని రెమెడీస్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మొట్టమొదటిగా వీడియో మీకే వస్తుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వరు. ఇదే కాకుండా నేను చాలా సాధించాను Manifestation ద్వారా, Law of Attraction ద్వారా. నేను ఒక సాధారణ అమ్మాయిని నేను చేయగలిగాను. నాకు నచ్చిన జీవితాన్ని నేను అనుభవిస్తున్నాను. If I can do it, మీరు కూడా చేయగలరు. నేను చేయగలనంటే మీరు కూడా చేయగలరు. ఈ సంకల్ప బలంతో నేను ప్రతి సండే మాస్టర్ క్లాస్ని కండక్ట్ చేస్తున్నాను. మీరు ఈ మాస్టర్ క్లాస్లో భాగస్వాములు అవ్వాలి అనుకుంటే గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్ లింక్ని క్లిక్ చేస్తే జాయిన్ అవ్వచ్చు. మీరు జాయిన్ అయినట్లయితే మీరు సండే నన్ను లైవ్గా మాస్టర్ క్లాస్లో కలవచ్చు. Thank you.